Hi friends, welcome back to Bajifacts in Telugu. ఈరోజు డేట్ ఎంత? డిసెంబర్ 30. అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది ఆర్మీస్కి ఇదొక పండగ రోజు. ఎందుకంటే ప్రపంచంలోనే అత్యంత అందమైన వ్యక్తి, అద్భుతమైన వాయిస్ ఉన్న మనిషి మన BTS V పుట్టినరోజు. అసలు ఒక సాధారణ రైతు కుటుంబం నుంచి వచ్చి ప్రపంచాన్ని ఎలా ఏలుతున్నాడో ఈ వీడియోలో డీప్గా మాట్లాడుకుందాం. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వి అసలు పేరు కిమ్ టేయాంగ్. తాను పుట్టింది ఒక పేద రైతు కుటుంబంలో. తను సింగర్ కాకపోతే రైతు అయ్యేవాడని తానే చాలాసార్లు చెప్పాడు. కానీ తన అదృష్టం ఎలా తిరిగిందంటే, తన ఫ్రెండ్ ఆడిషన్ ఇస్తుంటే కేవలం చూడ్డానికి వెళ్ళిన వీని బిగ్ హిట్ టీం చూసి నువ్వు కూడా ఆడిషన్ ఇవ్వు అని అడిగారు. అలా సెలెక్ట్ అయ్యాడు. కానీ షాకింగ్ ఏంటంటే BTS members అందరినీ పరిచయం చేసినప్పుడు వీని మాత్రం చివరి వరకు దాచిపెట్టారు. అందుకే అతన్ని the hidden member అని అంటారు. రికార్డ్స్ అంటే వి, వి అంటే రికార్డ్స్. ఇన్స్టాగ్రామ్లో తను అడుగుపెట్టిన 43 నిమిషాల్లోనే 1 మిలియన్ ఫాలోవర్స్ని సాధించి గిన్నిస్ వరల్డ్ రికార్డును క్రియేట్ చేశాడు. అది చాలదన్నట్టు మన దుబాయ్ బుర్జ్ ఖలీఫా పైన బర్త్డే ట్రిబ్యూట్ను అందుకున్న ఏకైక కేపాప్ స్టార్ మన వీనే. కేవలం లుక్స్ మాత్రమే కాదు, తన డీప్ బారిటోన్ వాయిస్తో ఎంతోమంది మ్యూజిక్ క్రిటిక్స్ని సైతం మెప్పించాడు. ఆర్మీకి పర్పుల్ కలర్ అంటే ప్రాణం. దానికి కారణం వి. I Purple You అనే పదాన్ని తానే సృష్టించాడు. రెయిన్బోలో పర్పుల్ కలర్ చివరన ఉంటుంది. అంటే నేను మిమ్మల్ని చివరి వరకు ప్రేమిస్తాను అని వి చెప్పిన ఆ ఒక్క మాట ఒక గ్లోబల్ బ్రాండ్ అయిపోయింది. తనకి తన ఫ్యాన్స్ అన్నా, తన పెట్ డాగ్ యోంటాన్ అన్నా ప్రాణం. యోంటాన్ అనారోగ్యంతో ఉన్నప్పుడు వి పడిన బాధ చూస్తే తనది ఎంత మంచి మనసో మనకు అర్థమవుతుంది. వి కేవలం సింగర్ మాత్రమే కాదు, తాను హారాంగ్ అనే డ్రామాలో అద్భుతంగా నటించి తన యాక్టింగ్ పవర్ ఏంటో చూపించాడు. అలాగే తను ఒక మంచి ఫోటోగ్రాఫర్ అండ్ ఆర్టిస్ట్ కూడా. తనకు జాజ్ మ్యూజిక్ అంటే చాలా ఇష్టం. ఎంత ఎదిగినా ఒదిగి ఉండడం, వాళ్ళ నాన్నను తన హీరోగా చూడడం, ఇవన్నీ వీని ఒక గొప్ప వ్యక్తిగా నిలబెట్టాయి. సో ఇది మన కిమ్ టేయాంగ్ యొక్క ప్రయాణం. ఈరోజు తన బర్త్డే కాబట్టి కమెంట్ సెక్షన్లో అందరం హ్యాపీ బర్త్డే అని విష్ చేద్దాం. అలాగే వీలో మీకు నచ్చే క్వాలిటీస్ ఏంటో కూడా కింద కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన తెలుగు ఆర్మీకి షేర్ చేయండి. మరిన్ని కేపాప్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.